Hi everyone, welcome back to my channel. Aloo parotta చూసాము, నార్మల్ పరోటా చేసుకుంటాము, ఎగ్ పరోటా చేసుకుంటాము. ఎప్పుడన్నా పెసలతో పరోటా ట్రై చేసారా? ఒకసారి ఒకసారి ట్రై చేయకపోతే ఈ వీడియో చూసేయండి. ముందుగా వన్ కప్ పెసల్ని నీట్గా వాష్ చేసుకొని మినిమం ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని మర మరలా రెండుసార్లు క్లీన్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్, అల్లము, వెల్లుల్లి. వెల్లుల్లి నేను కొంచెంనే వేసుకున్నానండి, ఎందుకంటే కొంతమంది ఫ్లేవరు ఇష్టపడరు, అందుకని కొంచెంగానే వేసుకున్నాను. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టమైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెము సోంపు వేసుకోవాలి. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెము వాము వేస్తున్నానండి, ఎందుకంటే పెసలతో మనము ఈ రెసిపీ చేస్తున్నాం కాబట్టి కొంతమందికి ఇష్టపడరు కాబట్టి ఈ వాము వేయటం వల్ల అరుగుదల బాగుంటుందని కొంచెము వాము వేసానండి. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా ప్లెయిన్గా అయినా చపాతీ చేసుకోవచ్చు, లేదంటే ఆనియన్, గ్రీన్ చిల్లీ అవి కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేను పిల్లలు తినాలి కాబట్టి ప్లెయిన్గానే చేస్తున్నాను. టూ కప్స్ గోధుమ పిండి తీసుకొని వాటర్ వేయకుండా గోధుమ పిండి కలుపుకోవాలి, చపాతీ పిండిలా కలుపుకోవాలి. కలర్ కోసం పసుపు వేసానండి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయటం వల్ల చపాతీ సాఫ్ట్గా వచ్చిద్ది. ఇలా కలిపేసుకున్న తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పది నిమిషాల తర్వాత చపాతీ చేసుకుందాం. కొంచెం కొంచెంగా తీసుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవాలి. చపాతీలు చేసేసుకోవటమే. ఈ చపాతీ కాల్చుకోవటానికి చపాతీ ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక చపాతీ వేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని, ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వాడవచ్చండి. మీ దగ్గర ఉంటే బటర్ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చుకోవటమే.
పెసరపప్పుతో పరోటా రెడీ అయిందండి. చూడండి, వేడివేడిగా ఏ కర్రీతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనము దీంట్లో మసాలా కూడా యాడ్ చేసాం కాబట్టి, అంటే మసాలా అంటే పెద్దగా ఏం లేదండి, ఆనియను అల్లం అవి వేసాం కాబట్టి ఎలా అయినా తినొచ్చు, లేదంటే సైడ్ డిష్గా ఏ కర్రీలో అయినా తినొచ్చండి. చాలామంది చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా వెరైటీగా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.